హలో అండి, welcome back to Smiley Swetha channel. ఇవాళ మన వీడియో Boti fry అండి, Telangana style boti fry. Telangana famous కదండి Boti fry అయితే. సో ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూపిస్తాను. నేను బోటి అంతా మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. సాల్ట్ వేసుకొని Boti fry చేయడం చాలా ఈజీ అండి, కానీ టేస్ట్ కూడా సూపర్గా రావాలంటే ఇలా ట్రై చేయండి. 3 to 4 glasses of water add చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం బోటిని అనేది కుక్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కుక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది వాటర్ యాడ్ చేసుకొని ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న బోటి ఉంది కదండి, బోటి మొత్తం వేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేయండి. సాల్ట్ అండ్ పసుపు వేయడం వల్ల మనకి బోటీలో స్మెల్ అనేది ఏం రాకుండా ఉంటుంది. సో అవి వేసేసి మూత పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని మనకి 4 to 5 అంటే 4 to 5 కాదండి, మనకి బోటి కుక్ అవ్వాలి. సో అప్పటి వరకు కుక్ చేసుకోండి. చూడండి, మనకి బోటి అయితే కుక్ అయిపోయింది. చేతితో ఇట్లా నలిపి చూపిస్తా చూడండి, మనకి చాలా వేడిగా ఉందని చెప్పి నేను స్పూన్ యూజ్ చేశానండి మీకు చూపిద్దామని. సో చూడండి, ఇప్పుడు కుక్ అయిపోయింది. సో ఇట్లా చేతితో నలిపితే మనకి బోటి అనేది విరిగిపోతే కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు దాన్ని మనం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఒక పెద్ద బగోనా పెట్టేసుకొని దాంట్లో 2 tablespoons of oil add చేసి మనం కుక్ చేసుకుని బోటి ఉంది కదండి, వాటర్ మొత్తం వంపేసేయండి. సో ఇప్పుడు అదంతా వేసేసుకొని మనము దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తే మనకి బోటి అనేది క్రిస్పీగా వస్తుంది, తొందరగా వేగిపోతుంది కూడా మనం ఫ్రై చేసేటప్పుడు. సో ఇలా మనకి అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి అది వేగేటప్పుడు పట్ పట్ అని సౌండ్ కూడా వస్తుందండి. సో అప్పుడు కొంచెం దూరం ఉంటే సరిపోతుంది, లేకపోతే చిల్లే ఛాన్సెస్ ఉంటుంది, మీద మనకి ఫేస్ పైన పడేటట్టు కొంచెం దూరం పెట్టుకుని వేయించుకోండి. సో మనకి ఫ్రై అయితే అయిపోయిందండి. సో అదే దాంట్లో ఇంకో 2 tablespoons of oil add చేశాను. ఆయిల్ యాడ్ చేసి ఆనియన్స్ ఒక 2 పెద్ద ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు యాడ్ చేయాలండి. ఎందుకంటే బోటి ఫ్రైలో శనగపప్పు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please like and subscribe our channel అండి. మనకి Telegana style Boti అంటే ఇష్టపడని వారు ఎవరు ఉంటారండి. ఆనియన్స్లో పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. అది కుక్ అయిన తర్వాత దాంట్లో ఒక స్పూన్ వరకు పసుపు అండ్ ఒక స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like and subscribe our channel అండి. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బోటి ఉంది కదా, అది వేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు సిమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి కుక్ అయింది.
సాల్ట్ అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే ఇందాక బోటీలో కూడా మనం సాల్ట్ వేసాం కాబట్టి కుక్ చేసేటప్పుడు. ఒక స్పూన్ వరకు కారం, కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో హాఫ్ స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోండి. లాస్ట్లో గార్నిషింగ్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే please like and subscribe our channel.